దేవుని యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమి నిలుపుకున్నాడు యెహోషాపాతు? మనస్సును. కారణం ఏంటంటే వస్తున్న శత్రువులు అలాంటి వారు భయంకరంగా ఒకేసారి దాడి చేయడానికి 3-4 రాజ్యాల వారు యెహోషాపాతు మీదకి వస్తున్నారు. ఒక్కడైపోయాడు యెహోషాపాతు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అనుకోకుండా ప్రమాదం ఏర్పడింది, అనుకోకుండా నష్టము కలుగుతుంది, అనుకోకుండా శత్రువుల మీద పడుతున్నారు, అనుకోకుండా సమస్య వచ్చి పడింది. ఏం చేయాలో అర్థం కాకుండా గలిబిలైపోతున్న సమయంలో యెహోషాపాతు ఇదిగో దేవుని యొద్ద విచారణ చేయుటకు తన మనస్సును నిలుపుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మనకు ఎన్నో ఇబ్బందులు రావచ్చు. ఒకవేళ దుఃఖముతో నిండిపోయిన ఒకవేళ అలాంటి సమస్యలే మన జీవితంలోకి రావచ్చు. ఏంటో ఒక్కొక్కసారి మన జీవితం మనకి అర్థం కాకుండా ఉన్న పరిస్థితులు ఉంటాయి. ఎందుకు వచ్చిన జీవితం ఇంక ముగించెత్తే బాగుండు అనుకున్న పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇంకెప్పుడు ఇలాగే ఉంటుందా మన బ్రతుకు, ఇంకా మారదా మన బ్రతుకు ఇంతేనా, నా కుటుంబం ఇంతేనా, నా బిడ్డల పరిస్థితి ఇంతేనా, నా ఇంటి పరిస్థితి, నా ఒంటి పరిస్థితి ఇంతేనా అనుకుని ఒకవేళ దిగులు పడిపోతున్న సమయంలో, కలవరు పడిపోతున్న సందర్భాల్లో నీవేం చేయాలో తెలుసా? దేవుని యొద్ద విచారణ చేయుటకు మనసును నిలుపుకోవాలట. మీకు మరొక మాట చెప్తున్నాను, మనసును ధైర్యపరుచుకోవాలి. డబ్బు లేకపోయినా పర్వాలేదు, ఆస్తి లేకపోయినా పర్వాలేదు, అంతస్తులు లేకపోయినా పర్వాలేదు, కానీ ధైర్యాన్ని మాత్రం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన ధైర్యమే మనలను నిలబెడతాది. మన ధైర్యమే మనలకు ఒక ముందడిగేటట్టుగా చేస్తుంది. సమస్తాన్ని కోల్పోయినా పర్వాలేదు, కానీ మనిషి ధైర్యాన్ని కోల్పోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధైర్యాన్ని కోల్పోయావా, ధైర్యాన్ని వదిలేసావా, ఇంకా సమస్తాన్ని నువ్వు కోల్పోతావు, సమస్త దానిలో నువ్వు ఓడిపోతావు. నువ్వు ధైర్యం చేసుకున్నప్పుడప్పుడు అంటాం కదా, ఇదిగో పోన్లే ఏదో అయిందిలే అయ్యా. నువ్వు మనిషిని మనసుని రాడు చేసుకుని బ్రతుకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుండెను రాడు చేసుకో, ధైర్యపరుచుకో, దుఃఖపడకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మన మనసును దృఢపరుచుకోవాలి. దేని విషయంలో? దేవుణ్ణి వదిలేయకుండా, దేవుణ్ణి మరిచిపోకుండా. ఆయనే మన కొరకు యుద్ధాలు చేశాడు, ఆయనే మన బ్రతుకులో జయమునిచ్చాడు. కాబట్టి దాన్ని విడిచి మనము దాటిపోకూడదట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ రాయబడింది, కుడికైనను ఎడమకైనను తొలగిపోకండి, ఆజ్ఞలు గైకొనుచు నడవండి, మీ మనసులో వాటిని దృఢపరచుకోండి.